తెలంగాణ మంత్రి Komatireddy Venkat Reddy మాట్లాడుతున్నారు, లైవ్ లో చూద్దాం.
తర్వాత దాన్ని లోపల ఎక్విప్మెంట్ కానీ ఇవన్నీ కూడా వారి బాధ్యత ఉంటుంది కాబట్టి వారితో కూడా త్వరలోనే మూడు నాలుగు రోజుల్లో మీటింగ్ పెట్టుకొని హాస్పిటల్ పూర్తి చేయడం నుంచి మొదలు పెట్టుకొని రాష్ట్ర ప్రభుత్వానికి తలమానికంగా ఏదైతే గతంలో ఔటర్ రింగ్ రోడ్డుతో హైదరాబాద్ ముఖ చిత్రం మారిపోయి అదే లైన్లో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నిర్మించడం రెండు సంవత్సరాల లోపే దానికి కనెక్టివిటీగా పివి నరసింహారావు ఎక్స్ప్రెస్ నిర్మించడం, అక్కడే కోకాపేట్ ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ ఎస్ఈజెడ్ ఏర్పాటు చేసి హైదరాబాద్ని ఇలా ఇన్వెస్ట్మెంట్ హబ్గా మార్చిన కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి గారి హయాంలో ఆ రోజు కాంగ్రెస్ పార్టీలో చేసినాం. అది అప్పుడు గేమ్ చేంజర్. దాంతోనే హైదరాబాద్ ఒక రూపురేఖలు మారిపోయినాయి. అప్పుడు ఎక్కడ పడితే ఎవరు ఎక్కడ ఎక్కడ కన్స్ట్రక్షన్ చేయాలి, ఎక్కడ ఫైనాన్స్, ఎక్కడ ఎంఎన్ మల్టీనేషనల్ కంపెనీ పెట్టాలి ఐడియా లేకుండే. కానీ ఎప్పుడైతే ఈ అలైన్మెంట్ రోడ్ స్టార్ట్ అయిందో ఎయిర్పోర్ట్ అక్కడ వస్తుందని తెలిస్తే ఆ ఏరియా అంతా పోయి ఇవాళ మీకు తెలిసి ఎట్లా hundred two hundred crores acres లెక్క నడుస్తుంది అక్కడ, మినిమం హండ్రెడ్ క్రోర్స్ ఎకర్. ఆ విధంగా అట్లా తెల్లాపూర్ మీదకి వెళ్ళి అలా కొల్లూరు పోతున్నది. దీనికి థర్టీ కిలోమీటర్స్ ప్యారలల్గా three eighty four kilometre regional ring road మీద నేను గెలిచిన, నేను ఆర్ అండ్ బి మినిస్టర్ అయిన మరుక్షణం సెకండ్ డేనే గడ్కరీ గారిని కలిసి ఆ రోజుకెళ్ళి దీన్ని స్పీడప్ చేయించుకుంటూ టూ థౌజండ్ ట్వంటీ వన్లో అనౌన్స్ చేస్తే అప్పుడున్న గవర్నమెంట్ మాకు మోడీ పైసలు అవసరం లేదు, కేంద్రం పైసలు అవసరం లేదని చెప్పి ఆ ప్రాజెక్టుని నెగ్లిజెన్స్ చేస్తే నేను మినిస్టర్ అయిన తర్వాత గడ్కరీ గారి దగ్గరకు ముందుగా నేను స్వయంగా వెళ్ళి వారికి కంగ్రాచులేషన్ తెలియజేసి నేను మినిస్టర్ అయిన అంత అంతకుముందు ఎంపీగా నాకున్న పరిచయంతో ఆ రోడ్డు విషయం చెప్పడం, ఆ మొదటి మీటింగ్లోనే నల్గొండ బైపాస్ రోడ్డుకు ఒక ఏడు వందల కోట్లు, అలాగే మంచిర్యాల మన ఆర్మూరుకు గ్రీన్ఫీల్డ్ హైవేనికి ఆ రెండు కూడా మొదటి మీటింగ్లోనే శాంక్షన్ చేయించాం.